నాకన్య వచ్చేసా, తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియని నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శబాష్, సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పమా, వా క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఆ ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికీ ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడు. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనిమైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చుక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాకన్య, అమ్మా, నాన్న, నాన్న, గౌరీ బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసుకుపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పసుందరి. పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మా అమ్మా, ఇదేవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఆ ఇదేమిటే? అయ్యో నా కొంప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగులో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేం పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది, సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే, నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు.
సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి నా బేటీకి ఏమైంది
నీ బేటీకి ఏమీ కాల. మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చలోనా?
చూడు,
ఏహోవా, ఏమైంది?
పొద్దున్నే పాతి కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది.
మూడు సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం, అంతే మామ.
అంతేనా?
నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ, ఉఠో, లేచి నికాలో. పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా?
అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే.
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మావ మావ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏమాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు. నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జాओ తు జాओ, ఈ బజాతావు మావా సర్పసుందరి.
जातो जातो रे।
నాగు ఏం చేయమంటావు?
ఏంటి నన్ను గదిలేటి తాళం వేశావు?
నువ్వు ఇంట్లోంచి బయటకు వచ్చావనుకో, ఎవరో పరాయి పురుషులు కనపడతారు, వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మొహాన్ని వేసుకుంటావు, అందుకే వేశా.
ఆ సరే గాని ఊళ్ళో సంత జరుగుతుందంటగా, నన్ను తీసుకెళ్ళవా?
అవును. ఏంటి సంతక? నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేక వస్తున్నానే. సంతలో కొన్ని వేల మంది పరాయి పురుషులు ఉంటారు, వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహాన్ని వేసుకున్నావు అనుకో, నా బతుకు సంత అయిపోద్ది.
అంటే నన్ను ఇలా నాలుగు గోళ్ల మధ్య బంధించాలడా? నేను ఊరుకోను.
ఊరుకోపోతే ఏం చేస్తావే? చస్తావా? ఊరేసుకొని చావు, పీడ వదిలిపోద్ది.
అబ్బా నేనెందుకు సత్తాను? ఏరే మంచోడు చూసుకుని లేపుకుపోతాను.
అమ్మో, నీకు దండం పెడతానే, ఆ పని చేయకే, ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను. ఆ పని చేసావంటే నేనే ఊరేసుకొని చేస్తాను.
మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా?
ఆ సంతకే గొప్ప చిక్కే. అలాగే గొప్ప ఐడియా వచ్చింది, సంతకు తీసుకెళ్తా, నీ కళ్ళకి గంతలు గడతా.
అబ్బా కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి దట్టమావా.
అవును, నీ పక్కన నేను ఉంటాను కదా, అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్గా చెప్తా. కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేట ఇటు ఇటు నడపే.
ఏంటండి మీ ఆవిడ హళ్ళకి హొద్ద హచ్చారు?
ఏం చేయమంటావు నాయనా, సంతలో ఇంతమందికి కళ్ళకి గంతలు కట్టలేను కదా.
అసలు హొద్దెన్ను హట్టాలండి?
ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గానీ తీరిక దొరికినప్పుడు ఇంటికి రా, డీటెయిల్డ్ గా చెప్తా.
వంతలుగా హమ్మంతాలా హౌలలో హోల్ తెచ్చుకోమంటాలా?
ఓరని అబ్బా.
దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ పట్టుకోండి పట్టుకోండి, వదిలిపెట్టద్దు,
దొంగ! అయ్యో పరాయి పురుషులు!
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ వెధవా.
దొంగ దొంగ నన్ను పట్టుకోవడం కదా, అక్కడ చూడు సూపర్ సీన్.
తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా? ఏం జరుగుతుంది అక్కడ? దించు, నిజమే, పదండమ్మా పదండి పదండి. నీతో లాభం లేదే, నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ వేయిస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. పద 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 పదవే.
బాబుగారు.
ఏంటే చెల్లెలి పెళ్లి శుభలేక?
అవునండి, ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం తప్పకుండా జరిపిస్తా. ఇదిగో అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు తొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి వంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకున్నాను అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అట్టానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? నవ్వొకటే. ఒరే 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 అట్లా సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది, ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించడమేంట్రా?
ఛీ, జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? నా ఎర్రికొన్నా నా బొగ్గు కొండ కదే. రే జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖరథం కాదు డాడీ, ముహూర్తము. ముహూర్తము.
అదేలా వా ముఖరథము, అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు,
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు.
మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
డాడీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా. ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్ట కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇదిగో చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వీయమంతరం మా అదృష్టం.
చాలా అంత మాట అంటారు. పంతులు గారు ముఖరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే కాయ చేసేయండి. ఏం డాడీ?
అలాగే. ఆ ఏమండే, మా ఓడికి పెళ్లి ఖాయమైతే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను. మీరందరూ పెళ్లి కూతురుని తీసుకుని తప్పకుండా రావాలి. అమ్మో జానకమ్మ, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఆహా, ఎంత మాట, తప్పకుండా వస్తాను.
అట్లాగేనమ్మా, వస్తానండి.
వస్తామండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
నాకన్య వచ్చేసా, తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియదు నీకు. పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శభాష్, సారా నా చేతికిచ్చి నా కాళ్ళు తీసుకో.
కాళ్ళు ఏంటండి బాబు, మొత్తం అన్ని పిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా, ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పమా, ఆ క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఆ ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక, ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబు గారు, బాబు గారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటా నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికి ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడం. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనిమైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య!
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చొక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాకన్య! అమ్మా, నాన్న, నాన్న, గౌరీ బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసుకుపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పసుందరి. పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మో అమ్మో, ఇదేవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగులో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని, మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేము పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే? నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు.
సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ గాల. మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
ఇలానా?
చూడు,
ఏహ్వా, ఏమైంది?
పొద్దున్నే పాతి కోడిగుడ్లు, పది లీటర్లు.